అర్ఘ్యము ఇస్తారు అనే ఒకటి ఉంది మన సంప్రదాయంలో.
అవునవును, అర్ఘ్యం పాద్యం, పాద్యం పాద్యం, అర్ఘ్యపాద్యాలు.
అర్ఘ్యం ఇస్తారు అని. పాద్యం అంటే
కాళ్ళు కడుక్కోవడం, చేతులు కడుక్కోవడానికి నీరిస్తారు అతిథులకి. మనం ఆవాహన చేసినప్పుడు, సంధ్యావందనం చేసినప్పుడు, ఆచమనం చేసినప్పుడు దేవతలు పిలుస్తాం కదా, ఆవాహన చేస్తాం కదా, వాళ్ళు కడుక్కోవాలి కదా. పాద్యం, అర్ఘ్యం త్రాగడానికి, కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వడం అనమాట అర్ఘ్యపాద్యాలంటే. <laughs> ఓకే.
సో దాని ప్రాముఖ్యత ఏంటంటే మనకి అంటే శుభ్రం చేసుకోవడం, శౌచం చేసుకోవడం.
శౌచం, శౌచం. మీరు దైవి మీలో ఉన్న డివినిటీని మీరు చేరుకోవాలంటే దానిలో శౌచం ఉండకూడదు.
శౌచం.
అందుకే పతంజలి శౌచం అనేది నియమములో మొట్టమొదటి స్టెప్ పెట్టారు ఆయన. నియమం అంటే 5 ఉంటాయి. శౌచం, సంతోషం, తపస్, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధానాని ఇది నియమాని అని చెప్పారు. అంటే ఏంటి నియమం అంటే ఫస్ట్ స్టెప్ బయట బాహ్యంగా శుభ్రత ఉండాలి, అంతరంగా కూడా ఎటువంటి కపటము లేకుండా, ఎటువంటి అశుద్ధితో కూడినటువంటి, అంటే మన ఆలోచనలు కూడా పవిత్రంగా ఉండాలి. అందుకే దాన్ని మానసిక తపస్సు అని చెప్పారు గీతలో. మన ప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపో మానసముచ్యతే. మానసిక తపస్సు. ఎంటైర్ పతంజలి మనస్సు మీద నిగ్రహము, అంతకన్నా శుద్ధి కోసమే ఉంటుంది మొత్తం యోగా అంతా.
అంటే అర్ఘ్యం ఇచ్చేటప్పుడు మామూలుగా మనం నీళ్ళే ప్రధానంగా తీసుకుంటారా, ఇంకా వేరే ఏదైనా తీసుకుంటారా?
అర్ఘ్యం అనేది వాస్తవానికి ఈ నీరుగే మనం తీసుకుంటాం.
నీళ్ళు.
ఎందుకంటే నీరు అనేది కూడా శుద్ధి చేసిన వాటిలో మొదటిది. అగ్ని కూడా శుద్ధి చేస్తుంది. అలాగని అగ్నితో మనము చెయ్యలేము.
సరే.
పావకహ అంటారు. అగ్ని కూడా చాలా శుద్ధి చేసిన దాంట్లో అగ్ని ఉంది, నీరు ఉంది, రెండు కూడా ఉన్నాయి. వాయువు కూడా అక్కడక్కడ శుద్ధి చేస్తుంది. కానీ మనం ఎక్కువగా మనకు స్పృశించి ఆ జలము ద్వారా, ఎందుకంటే ఆపోవై ప్రాణః, మన ప్రాణశక్తి ముడిపడి ఉన్నది. ఉపనిషత్తులు చెప్పారు. మనము అన్నం తినకుండా కూడా కొన్ని రోజులు ఉండగలం, నీరు త్రాగకుండా ఉంటే మీ ప్రాణాలు పోతాయి అంటారు. కాబట్టి ఆపోవై ప్రాణః, ఆపోవై బ్రహ్మ, ఆపోవై విష్ణు, ఆప సర్వదేవాని స్వరూపం అంటారు. ఆప అంటే బహువచనం, సకల దేవతల స్వరూపమే నీరుగా తీసుకున్నారు. కాబట్టి జలం అనేది పవిత్రం చేయడానికి వాడతారు.
అంటే స్వామీజీ, ఇప్పుడు నేనున్నాను, గృహస్థ ఉన్నాను. గృహస్థగా నేను ఆ అర్ఘ్యం ఇవ్వడం అనేది నిత్య జీవితంలో, అంటే దైనందిన జీవితంలో ఎప్పుడెప్పుడు నేను చేయాల్సి ఉంటుంది? అంటే ఇప్పుడు నేను ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు.
వాస్తవానికి మనకి బ్రహ్మచారి అక్కడి నుండే ఈ విధి విధానాలు చెప్తారు. 3 ఉంటాయి.
అంటే ప్రాతకాల సంధ్య, ప్రాతకాలంలో సంధ్యావందన చేయాలి. మధ్యాహ్న సంధ్య అంటారు, మధ్యాహ్నంలో కూడా చేయాలి. సాయం సంధ్య అంటారు. 3 సార్లు కూడా మనము సంధ్యావందనాలు చేయాలి. కానీ 3 చేయలేకపోతే కనీసం 2 సార్లు చేయాలి. ప్రాతం సంధ్య, సాయం సంధ్య. 2 కూడా వీలు కాకపోతే రోజుకి ఒక్కసారైనా చేయండి అన్నారు. అందువలన ఇది చేయడం వల్ల ఏంటంటే మన యొక్క పవిత్రతనికి మరొకసారి గుర్తు చేసుకున్నట్టు జ్ఞాపకం. ఎందుకంటే ఈ పవిత్రత చేయడంలో ఒక్కొక్క తారతమ్యత ఉంటాయి. ముందు పవిత్రం చేయడంలో జలం, తర్వాత అగ్ని, తర్వాత వాయువు, తర్వాత జ్ఞానము అంటారు. నహి జ్ఞానేన సదృశం, నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. అంటే పవిత్రం చేసిన వాటిలో జ్ఞానంతో సమానమైనది సృష్టిలో ఏమీ లేదన్నారు. అంటే మీకేమర్థమైంది? మీ స్వరూప జ్ఞానం తెలుసుకుంటే ఇంకా మీకు అశౌచం అనేది లేదని అర్థం. యావత్ సృష్టి అంతా మీరవుతారు, మీకంటే భిన్నంగా ఏముండదు. అహం బ్రహ్మాస్మి. అంతకంటే ముందేమవుతుంది? సర్వం కల్విదం బ్రహ్మ అంటారు. కాబట్టి ఈ సాయం సంధ్య, ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, 3 సంధ్యలతో కూడా చేస్తారు. అదేవిధంగా మనకి అతిథి దేవోభవ అంటే దేవతా స్వరూపంగా అతిథులు చేసినప్పుడు కూడా అర్ఘ్యపాద్యాలు ఇస్తారు, ఆచమనం చేస్తుంటారు. ఇదంతా కూడా ఒక రకమైనటువంటి మనల్ని మనము పవిత్రంగా ఉన్నాము అనే భావన. ఎందుకంటే వాస్తవానికి లోపల ఉన్న ఆత్మ ఎప్పుడు అశౌచంగా ఉండదు, దాని శౌచము లేదు, అశౌచము లేదు. కానీ శౌచము అశౌచం దేనికి ఉంటాయి? ప్రకృతి గుణములకు ఉంటాయి. ప్రకృతి గుణముల ద్వారా ఏమొచ్చింది? శరీరం వచ్చింది. శరీరము, ఇంద్రియములు, మనస్సు వాటికే కలుషితం అవుతాయి. వాటికే పదే పదే మనము పవిత్రం చేసుకోవాలి. ఎందుకంటే సముద్ర తీరములో ఉన్నటువంటి ఇసుక తెన్నులతో మనం ఎలాగైతే ఇల్లు కడితే ఎప్పటికప్పుడు కూలిపోతుంటాయో, మనం ఏం చేయాలి? ఎప్పటికప్పుడు కట్టుకోవాలి, ఇంకంత వేరే మార్గం లేదు. ఇది కూడా అలాంటిదే, ఎప్పటికప్పుడు మనము శుద్ధి చేసుకుంటూ ఉండాలి.
అయితే స్వామీజీ, ఇప్పుడు మనకి ఆచమనం అనేది ఒకటి వచ్చింది మాట్లాడేటప్పుడు. ఈ ఆచమనానికి ఆర్ఘ్యానికి ఎట్లా అంటే దాన్ని దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు నేను ఇంకొక గృహస్థుగా ఉన్నాను, నేను అంటే అర్ఘ్యం ఉదయం ఎప్పుడు చేసేటప్పుడు లేకపోతే ఆచమనం ఎప్పుడు చేయాలి, అవి క్లుప్తంగా చెప్తే మనకి నాకు
ఇప్పుడు అర్ఘ్యపాద్యాల ముందు ఆచనం చేయాలి.
ఆచమనం చేయాలి.
ఆచనం అంటే ఏంటి? తనకు తాను శుద్ధి చేసుకొని ఈశ్వరుని ప్రార్థిస్తాం. అర్ఘ్యపాద్యములు ఏంటి? సమర్పిస్తాం.
అర్ఘ్యపాద్యములు సమర్పించేవి కదా.
సమర్పించేది.
అర్ఘ్యపాద్యములు ఇవ్వండి అంటారు కానీ ఆచరణ ఇవ్వండి అనరు. ఆచరణం అనేది మనం చేయడం, ఆచరణం అనేది ఆధ్యాత్మికం, అర్ఘ్యపాద్యాలు అనేది అది భౌతికం, అది దైవికం కూడా.
అదే. అదే.
అది భౌతికం, అది దైవికం, మూడు ఉంటాయి. అధ్యాత్మం అంటే స్వభావ అధ్యాత్మం అన్నారు. తనకు తానుగా అధ్యాత్మం, తన చుట్టూ ఉన్నటువంటి దృశ్య ప్రపంచాన్ని అది భౌతికం, తనకంటే అదృశ్యంగా ఉన్నటువంటి శక్తుల్ని అది దైవకం.
భౌతికం. లేదు.
సో అది భౌతికము, అది దైవికము అర్ఘ్యపాద్యాలు ఇస్తారు మీకు, మీరు ఆచరణం సరిపోయింది కదా. అందువలన ఆచరణంలో ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః అంటే ఏంటి? ప్రార్థన, ప్రేయర్. అంటే మనకు మనం శుద్ధి చేసు. అందుకే ఎప్పటికప్పుడు ఆచరణ ఇచ్చిన తర్వాత వెంటనే కడుక్కుంటారు చూసారా, ఆచరణ తీసుకున్న తర్వాత కడుక్కుంటారు.
అదే.
అంటే ఎప్పటికప్పుడు శౌచం.
ఓకే.
సో ఆచరణని అర్ఘ్యపాద్యాలు మీరు కలపకూడదు,
అలా రెండు వేరు వేరు, మన పర్పస్ వేరు వేరు.
అర్థమైంది కదా. ఒకటి ఇన్, ఒకటి out, in gate out gate రెండు ఒక గేట్, గేట్లా ఉన్నప్పటికీ రెండు వేరు వేరు, ఒకటి లోపలికి వెళ్తుంది, ఒకటి బయటకు వస్తుంది.
అవును. వేరు.
అలాగా
అయితే ఇప్పుడు అర్ఘ్యం అనేది దాని ఉద్దేశము అంటే శౌచం అన్నారు. శౌచం కాదు.
అర్ఘ్యం పాద్యం అనేది సమర్పిస్తాం ఎదుటి వాళ్ళకి. పాదములు చేతులు కడుక్కొని వాళ్ళు త్రాగడానికి నీరు ఇచ్చేది అర్ఘ్యపాద్యాలు అంటారు. వాళ్ళు శౌచము, వాళ్ళు నీరు తీసుకోవడానికి అర్ఘ్యపాద్యాలు వాడుతాం మనం. మనకు ఆచరణం చేసుకుంటాం. ఈ రెండింటికి సంబంధమే లేదు కదా. ఇది ముందు చేస్తారు, అది సమర్పిస్తారు. అంటే అర్ఘ్యపాద్యాలు మీరు సమర్పించేటప్పుడు కూడా మీరు ముందు పవిత్రంగా ఉండాలి కదా,
ఆచమనం చేసుకోవాలి.
ఆచరణ చేసుకోవాలి కదా ప్రతిదానికి. అందుకే ప్రతిదాని ముందు కూడా మనము ఆచరణ చేస్తుంటారు అనమాట. ఎందుకు పవిత్రత, ప్యూరిఫై అని ఫీలింగ్.
అంటే మనం భోజనం చేసే ముందు కాళ్ళు చేతులు కడుక్కున్నట్టుగా దాన్ని ఆచరణగా తీసుకోవాలి.
అక్కడ కూడా మనకి ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పంచప్రాణ అగ్నిహోత్రం అంటారు. మీరు భోంచేసినప్పుడు కూడా అగ్నిహోత్రం జరుగుతుంది, కానీ పంచ ప్రాణాగ్నిహోత్రం అది. అక్కడ కూడా ఆచరణం చేస్తారు అవసరమైతే. ఎక్కడైనా చేయొచ్చు. ఎందుకంటే ఆచరణం ఏంటంటే మీకు మీరు శుభ్రత, శౌచము, పవిత్రత, తర్వాతనే ప్రార్థన, తర్వాతే అర్ఘ్యపాద్యాలు, తర్వాతే దాన ధర్మ, తర్వాతే యజ్ఞయాగాలు. ఏదైనా సరే ఫస్ట్ మీరు ఆచరణం చేయిస్తారనమాట, రైట్? ఆ తర్వాతనే ఆసనం సమర్పయామి, అవి సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, అక్షతలు సమర్పయామి. అందుకే ఆ పేర్లు ఒక్కొక్కసారి జలములు లేవనుకోండి, అక్షంతాలే జలములు అనుకోని భావించండి అంటుంటారు అనమాట. మన పంతుల దగ్గర మీరు చూస్తే ఏమి లేకపోయినా అక్షంతలనే వస్త్ర రూపేణ సమర్పయామి, అక్షంతలని వస్త్ర రూపేణ సమర్పయామి, అక్షంతాలు అర్ఘ్య రూపేణ, పాద్య రూపేణ, ఒకే అక్షంతాలని అన్నిటికీ వాడతారు.
యద్భావం తద్భావతి. అందువలన గణేష్ పూజ చేసినప్పుడు గణేష్ విగ్రహం లేనప్పుడు ఏం చేస్తాం? ఒక పసుపు ముద్ద పెట్టి దాంట్లో ఒక గరిక పెట్టి గణేష్ భగవానుగా మనం భావం చేస్తాం. గణేషే అవుతుంది అది. అగ్ని అది కేవలం పసుపు ముద్ద కాదు.
అదే.
సాలగ్రామే విష్ణు పూజయామి, శిలాఖండే శివం పూజయామి. అలాగే
అయితే మనకి ఇప్పుడు అర్ఘ్యం అనేది మనము బయట మీరు అన్నట్టుగా బయట వాడికి సమర్పించాలి, బయట వాడికి సమర్పించాలి ఇచ్చేది.
సమర్పించేది, బయట వాళ్ళకి ఇచ్చేది.
అది ఏ సందర్భంలో చేస్తాం మన అంటే డైలీ లైఫ్ లో ఉంటుందా అది, లేకపోతే ఏదో
డైలీ లైఫ్లో మీరు వాస్తవానికి అతిథులు మీ ఇంటికి వచ్చారనుకోండి, చేయాల్సింది అర్ఘ్యపాద్యాలు ఇవ్వాలి కదా.
ఆ, ఆ,
అతిథిని మీరు ఆహ్వానించారు, అతిథికి పూజించాలండి.
ఆహ్వానించాము వాళ్ళకి.
ఇప్పుడు కుచేలుడు వెళ్ళారు, krishna పరమాత్మ అర్ఘ్యపాద్యాలు సమర్పించారు కుచేలుడికి.
అంటే అది ఎలాగంటే మనకి నాకు అర్థం అవ్వట్లేదు. అంటే ఎలా అంటే ఇప్పుడు సపోజ్ నాకు మా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చారనుకోండి, ఇప్పుడు వారికి జనరల్ మనం ఏం చేస్తామంటే కాళ్ళు కడుక్కోండి అయ్యా అనేసి.
మీరు అదే చేస్తున్నారు, ఆ కాలు కడుక్కోండి అయ్యా, నీళ్ళు తాగండి, అర్ఘ్యపాద్యాలు చేస్తున్నారు.
అదే
కానీ మీరు అర్ఘ్యపాద్యాలని ఆ భావన చేయడం లేదు, యాక్షన్ జరుగుతుంది అదే సేమ్ అదే, దాన్నే అర్ఘ్యపాద్యాలు అంటారు అంతే.
ఆ, జరుగుతుంది. అంటే మనకేంటంటే
అంటే మీరు పూజ చేస్తున్నప్పుడు దేవీ దేవతలకు ఇస్తారు, అతిథులు వచ్చినప్పుడు అతిథులకి చేస్తున్నారు.
ఆ,
ఎందుకు? అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
ఇది
అందుకే మనకేమంటే యథా దేవే తథా గురవు అన్నారు.
ఉమ్.
దేవతలకి ఏ విధంగా శ్రద్ధాభక్తులు మీరు అన్ని చేస్తారు, గురువుకి ఆ విధంగా చేయాలని కూడా చెప్పారు శాస్త్రం.
సో అర్ఘ్యపాదాలు పాద్యాలు సమర్పించడం అంటే మనం ఒక రకంగా ఏమంటారు, వారికి కావాల్సింది సమర్పించడం అలాగా అర్థం చేసుకోవాలి.
అంతే.
అది ఏదైనా కావచ్చు.
అలాగని కాదు, అర్ఘ్యపాద్యములు అనేవి నీరుతో ముడిపడి ఉంటది.
నీరు అదే.
ఇప్పుడు వాళ్ళకి కావలసినవంటే ఇప్పుడు కడుక్కోమని ఇచ్చారనుకోండి, దేంతో కడుక్కుంటారు?
ఆ,
సాధారణంగా జలములే కదా.
జలంగా ఉంటుంది. అంటే ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఏమైనా భోజనం పెట్టామనుకోండి, అది అర్ఘ్యపాద్యం అది కాదు.
అది కాదు, అది నైవేద్యం సమర్పయామి కదా.
ఓకే.
నైవేద్యం అంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రసాదం అయిపోద్ది కదా.
ప్రసాదం అయిపోతుంది, ప్రసాదం.
యజ్ఞశిష్టామృతం భుజ యాంతి బ్రహ్మ సనాతనం.
ఆ, అదే కంపేర్.
మళ్ళీ దాన్ని ఇందులో కలిపేయకూడదు మీరు అన్ని.
అందుకే
ఒకటి, మీరు ఇప్పుడు కర్మకాండ విషయంలో ఎక్కువ అడుగుతున్నారు.
ఆ,
మీరు ఒక్క మెట్టు పైకి వెళ్తే సర్వము. అందుకే బ్రహ్మార్పణం బ్రహ్మ హవిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఆ స్థితికి వెళ్ళాలి మనం.
అది
అప్పుడేమైంది? అర్ఘ్యము, పాద్యము, యజ్ఞము, యాగం, హోమము, ద్రవ్యము, అగ్ని, ఆహుతులు, పురోహితులు, సర్వం బ్రహ్మమయం జగత్.
ఆ,
అంటే మీరు హైయెస్ట్కి వెళ్తుంటే ఇవన్నీ మీకు కలిసిపోతాయి.
ఆ,
ఒకప్పుడు ఆకలేస్తుంది, భోజనం లేదు, నీరు తాగుతుండు, నీరే ఆహారం.
ఆ,
జనరల్ నీరు ఆహారం అనరు కదా.
అవును.
మీరు అలా తీసుకోవాలి స్పిరిట్, ఇక్కడ స్పిరిట్ తీసుకోవాలి. అందుకే ఇవన్నీ కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. దృష్టి మీరు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ప్రాథమిక స్టేట్లో చెప్పేది ఒక రకంగా ఉంటుంది, దాన్ని పైకి వెళ్తుంటే దీన్ని మీరు అలాగ నిగేట్ చేయాల్సి వస్తుంది. దాన్నే అధ్యారోప అపవాదం అంటారు ప్రక్రియ. ఫస్ట్ మనం కడతాం, తర్వాత తీసేస్తాం. ఇల్లు కట్టేటప్పుడు స్లాబ్ వేస్తాం, స్లాబ్కి దానికి బేస్గా కొంత పెడతాం, స్లాబ్ స్ట్రాంగ్ అయినప్పుడు తీసేస్తాం. దాన్నే అధ్యారోపము అపవాదాభ్యాం. నిష్ప్రపంచం ప్రపంచతే.
అంటే ఎందుకు ఇది మనకి ఈ చర్చ ఎందుకంటే మనకి రోజు చేస్తూనే ఉంటాం మనం, అది కాదు తెలియదు మనకి, అవి చేస్తున్న సంగతి తెలియకుండా చేస్తూ ఉంటాం.
అందుకే మీరు చేసే ప్రతీది కూడా యజ్ఞం అని చెప్పారు శాస్త్రంలో. వాస్తవానికి మీకు ఉపనిషత్తులు వస్తాయి ఇవన్నీ. మీరు చేసేది ప్రతీది యజ్ఞమే. ఇప్పుడు ఇది జరుగుతుంది జ్ఞాన యజ్ఞం. ప్రతి ఒక్కటి యజ్ఞాలే. అసలు మనము నోరు విడిచిలా మాట్లాడితే యజ్ఞం, స్నానం చేస్తే యజ్ఞం, వాష్రూమ్కి వెళ్తే యజ్ఞం, మీరు నీళ్లు త్రాగారనుకో యజ్ఞం, మరి ఆహారం తింటే యజ్ఞం, ఎవరికైనా అన్నం పెడితే యజ్ఞం, ఎవరికైనా సేవ చేస్తే యజ్ఞం, దానాలు అన్ని దానము యజ్ఞం కలిసే ఉంటాయి రెండు. దానం సెపరేట్, యజ్ఞం సెపరేట్ ఉండదు, అన్నీ కలిసే ఉంటాయి. అందుకే యజ్ఞదాన తపస్ పావనాని మనీషిన అంటే మనిషిని పవిత్రం చేయడానికి యజ్ఞము, దానము, తపస్సు మూడు కూడా పవిత్రం చేస్తే మనిషికి అని చెప్తారు.